అందరికీ నమస్కారము. మీరందరూ సంతోషంగా, ఆర్థికంగా, ఆరోగ్యంగా బాగుండాలి అని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు మన వీడియోలో మీకు తెలియపరుస్తుంది ఏమిటి అంటే, నల్లదారాన్ని ఏ కాలికి కట్టుకోవాలి, అలాగే మీకు nalla daaram కట్టుకోవడం ద్వారా దిష్టి లోపాలు తగ్గడమే కాకుండా మీకు ధన సంబంధిత అంటే ధన లాభాన్ని ఎలా చేకూరుస్తుంది, ప్రతి ఒక్కటి కూడా నల్లదారానికి సంబంధించిన పరిహారం అనేది ఈ వీడియోలో చెప్పాను. ప్రతిదీ కూడా క్లుప్తంగా వినండి. ఇలా కట్టుకోకపోతే మీకు మీ జీవితంలో మీరు ఎన్నో నష్టాలను చూస్తూ ఉంటారు, సమస్యలకు గురవుతూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా వీడియోని చివరి వరకు చూసి ప్రతి ఒక్కటి కూడా తెలుసుకొని ఈ నల్లదారాన్ని ఏ రోజు తీయాలి, ఏ రోజు వేసుకోవాలి, ఎలా వేసుకోవాలి అనేది తెలుసుకొని జాగ్రత్త పడండి. అయితే ఇవన్నీ కూడా తెలుసుకోబోయే ముందు మన ఛానల్ని మీరు మొదటిసారిగా చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఖచ్చితంగా నచ్చుతుంది కాబట్టి లైక్ కూడా చేసి సపోర్ట్ చేయగలరు. కాళ్ళకి nalla daaram కట్టుకోవడము మీరు చాలామందినే చూసి ఉంటారు. కొందరు స్టైల్ కోసము కట్టుకుంటారు, కానీ వారిలో చాలామంది కూడా జ్యోతిష్య శాస్త్రం వల్లనే వారు కాలికైతే నల్లదారాన్ని కట్టుకుంటారు. ఇలా నల్లదారాన్ని అనేది కాలికే కాకుండా చిన్నపిల్లలకు మెడకు, కాళ్ళకు, చేతులకు, నడుము చుట్టూ కూడా నల్లదారాన్ని కడతారు. అసలు ఇదంతా ఎందుకు అని, అలాగే అసలు ఇది కడితే ప్రయోజనకరంగా ఉంటుందా అని మీకు ఎప్పుడైనా సందేహం రావచ్చు. కానీ వాస్తవానికి కాలికి నల్ల దారం అనేది ధరించడం వలన చాలా ప్రయోజనాలు ఉన్నాయి అని జ్యోతిష శాస్త్ర నిపుణులు తెలియచేశారు. అయితే ఈ నల్లదారాన్ని కాలికి కట్టుకోవడం ద్వారా శని దోషము వారి జాతకంలో ఉంటుంది కదా, అలాంటి శని దోషాలు అనేవి కూడా వారికి పైగా అంటే ప్రతికూల అనుభవాలు, ప్రభావాలు అనేది చూపించకుండా ఉంటుందట. మీ కుండలిలో శని దోషము మీకు ఇబ్బంది కలిగిస్తుంటే ఒక నల్లదారాన్ని తీసుకొని భక్తితో శనివారం నాడు మీ కాలుకు కట్టుకోవాలని చెబుతున్నారు. అలాగే కాలికి nalla daaram కట్టుకోవడం ద్వారా దిష్టి లోపాలే కాకుండా చాలా సమస్యలు అంటే డబ్బు సమస్యలకు నుండి కూడా, డబ్బు కొరత సమస్యల నుండి కూడా చాలా విముక్తి కలిగిస్తుందని చెబుతున్నారు.
మీ ఇంటికి శ్రేయస్సును తెస్తుంది. మీరు మీ జీవితంలో చాలా ఆర్థిక సమస్యలను ఎదుర్కొన్నట్లయితే మీరు మీ కుడి కాలికి నల్ల దారం కట్టుకోవాల్సి ఉంటుంది. చాలామంది తెలియని వ్యక్తులకు అంటే బాగున్నా బాలేకున్నా ఎదుటి వాళ్ళ దృష్టి అనేది మన మీద మాట్లాడుతున్నప్పుడు మన మొహాన్ని చూస్తూ ఉంటారు కదా. అలాంటి వారు మీరు చేసే పనిలో అయినా ఏదైనా బాగా ఉత్తీర్ణతతో ఉంటే వారికి తీవ్రమైన ద్వేషము, అలాగే మనసు నిండా కుళ్ళు కుట్రలతో ఉన్న ప్రతికూల వ్యక్తులు ఉంటారు కదా. ఎవరినైనా చూసి కూడా అసూయ చెందితే హాని చేస్తారు. కాబట్టి అలాంటి వారి నుండి కూడా బయటపడడానికి ఈ nalla daaram అనేది మన మీద చెడు శక్తి అనేది కలగజేయకుండా చూసుకుంటుందన్నమాట. పిల్లలు చాలామంది ఏ కారణం లేకుండానే ఏడుస్తూ ఉంటారు. అలాగే ఎప్పుడు కూడా ఏదో రకమైన అనారోగ్యానికి గురవుతూనే ఉంటారు. కాబట్టి ఈ కాలికి నల్ల దారం అనేది ఇలా వారి మెడలో ఇలా కొన్ని కట్టడం వల్ల అది నరదిష్టిగా పనిచేస్తూ వారి మీద పని చేయకుండా చూపిస్తుంది. అసలు నల్లదారాన్ని ఎందుకు కట్టుకుంటారు అంటే ఈ నలుపుకి చెడుని లాగేసుకునే శక్తి ఉందని మనందరం కూడా నమ్ముతూ ఉంటాము. చీకట్లోనే కదా చెడు శక్తులు ఉంటాయి. అలాగే చీకట్లోనే చాలామంది భయపడుతూ ఉంటారు. కాబట్టి ఈ నల్ల తాడు దిష్టి మొత్తం కూడా లాగేసుకొని మనకి ఎటువంటి కూడా హాని చేయకుండా చూసుకుంటుందంటారు. శనిదేవుణ్ణి పూజించేటప్పుడు నల్లదారాన్ని కట్టుకుంటారు. ఇలా కట్టుకోవడం ద్వారా మనకు రాహుకేతు పూజలు అంటే దోషాలు కూడా ఉంటాయి కదా. అలాంటివన్నీ కూడా అంటే వారి జాతకంలో కొన్ని దోషాలు ఉంటాయి అన్నమాట. అలాంటి దోషాలు కూడా ఈ తాడును కట్టుకునే ముందు ఇలా కొన్ని మంత్రాలు చదివి కట్టుకుంటే కూడా ఆ దోషం నుండి కూడా విముక్తి చెందుతారు. జ్యోతిష శాస్త్రం ప్రకారము కంటి చూపుకి చాలా శక్తి ఉంటుందండి. ఇలా కొంతమంది కంటి చూపు అనేది ఒకరి మీద మన మీద పడినట్లయితే చెడు అనేది జరుగుతుంది. ముఖ్యంగా పిల్లలైతే బాగా సుకుమారంగా ఉంటారు, కోమలంగా, అందంగా, ముద్దుగా ఉంటారు కదా. వారిపైన చెడు దిష్టి పడకుండా దిష్టి చుక్కల్లా నల్లతాడు కడతారు. అలాగే మెడని ఇవన్నీ కడుతుంటారు కదా. దీనివల్లనే అన్నమాట వారి చెడు దృష్టి అనేది మన మీద పడకుండా ఈ నల్లతాడు బాగా పనిచేస్తుంది. అయితే అసలు చాలామంది ఏదో కట్టుకున్నామంటే కట్టుకున్నాం అనుకుంటారు. కానీ ఈ నల్ల తాడుని మీరేం చేయాలి అని అంటే ఖచ్చితంగా మీరు 9 ముళ్ళు వేసుకొని ఈ నల్ల దారాన్ని అయితే కట్టుకోవాలన్నమాట. సాఫీగా కట్టుకోవద్దు. ఆ నల్ల తాడుకి ఈ ముడులు వేసేటప్పుడు కూడా మీరు గాయత్రి మంత్రాన్ని జపిస్తూ ఈ ముడులు వేసి ఇలా మీరు కట్టుకుంటే చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అంటే ఆ నల్ల తాడుకు మీరు ప్రాణప్రతిష్ఠ చేసినట్టు అన్నమాట.
వట్టి దారాన్ని మీరు కట్టుకునే దానికంటే కూడా మంత్రము జపిస్తూ ఈ నల్ల తాడును కట్టుకుంటే చాలా ప్రయోజనాలు ఉంటాయి. కాబట్టి అంటే ఈ మంత్రాన్ని కూడా మనము మొదటిసారిగా ఎప్పుడైతే కట్టుకుంటామో అప్పుడు చదువుకున్నట్లయితే బాగుంటుందన్నమాట. ప్రతిరోజు చదవాల్సిన అవసరం ఏమీ లేదు. అలాగే చాలామంది ఈ నల్ల తాడును కట్టుకున్న తర్వాత మళ్ళీ వేరే రంగు తాడులను కూడా కట్టుకుంటారు. అలా కట్టుకోవడం వలన ఏంటంటే ఆ నల్ల తాడుకు ఉన్న పవర్ కూడా తొలగిపోతుందన్నమాట. పోగొట్టుకోవడం అలా తొలగిపోవడమే కాకుండా ఏ శక్తి కూడా మనల్ని కాపాడలేదు. కాబట్టి ఒక్క నల్ల రంగు తాడును మాత్రమే ఉంచుకోండి, వేరే కలర్ అయితే కట్టుకోకండి. మొత్తానికి మనము నల్లదారాన్ని అయితే శత్రువుల నుండి కాపాడుకోవడానికి కట్టుకుంటాము కదా. మామూలుగా అయితే స్త్రీలైతే ఎప్పుడు కూడా ఎడమ కాలికి నల్ల దారం కట్టుకోవాలి. ఒకవేళ పురుషులు అయితే వారు కుడి కాలుకు దారము నల్లటిది కట్టుకోవాలి. పురుషులైతే మంగళవారం కట్టుకోవాలి. అలాగే స్త్రీలైతే శనివారము కట్టుకోవాల్సి ఉంటుంది. మీకు ఇంకా మరిన్ని ప్రయోజనాలు రావాలి ఈ నల్ల తాడు వల్ల అని అనుకుంటే మీరు అమావాస్య రోజు కానీ పౌర్ణమి రోజు కానీ ప్రత్యేక రోజులలో కట్టుకుంటే మీకు ఫలితాలు అయితే బాగుంటాయన్నమాట. అయితే ఇలా అమావాస్య పౌర్ణమి రోజు కట్టుకోవడం వలన నరుల నుంచి వచ్చే చెడు శక్తి నుంచి కూడా ఈ దారం అనేది మనల్ని రక్షిస్తుంది. పిల్లలకు కానీ పెద్దలకు కానీ వారు ఉప్పుతో లేకపోతే మిరపకాయలతో అలాంటివైతే దిష్టి తీసి వారు వాకిళ్ళలో దూరంగా బయట పడేస్తూ ఉంటారు కదా. అలా పడేసినప్పుడు మనము తెలియకుండానే చూడకుండానే కాలితో తొక్కుతూ ఉంటాం కదా. అలాంటివనేవి కూడా మీకు తగలకుండా ఉండడం కోసము ఇలాంటి కాలికి అనేది మనము నల్లదారాన్ని కట్టుకుంటాము. అయితే కొందరికి ఈ నల్లదారాలు అనేది పడదు. ఈ nalla daaram కట్టుకున్న తర్వాత వారు అపాయాలు అలాగే ఎన్నో ఇబ్బందులకు గురవుతూ ఉంటారు. కాబట్టి ఒకవేళ మీరు నల్లదారాన్ని కట్టుకున్న తర్వాత మీకు ప్రాబ్లమ్స్ అనేది వస్తూ ఉంటే ఖచ్చితంగా ఆ నల్లదారాన్ని తీయవలసి ఉంటుంది. మీరు ఈ విషయము గుర్తు పెట్టుకొని కాలు నుండి తీసివేయాల్సి ఉంటుంది. ఎందుకంటే అందరికీ కూడా ఈ నలుపు అనేది రంగు పడదండి. కాబట్టి ఇలాంటి నలుపు ద్వారా కొందరికి అపాయాలు కూడా కలగవచ్చు. కాబట్టి ఖచ్చితంగా తీసివేయండి. ఏ రోజు కట్టుకోవాలి అని చెప్పింది కానీ ఏ రోజు తీయాలి అనేది అనుకుంటున్నారా? మీరు ఇది కట్టుకున్న తర్వాత కొన్ని నెలల తర్వాత తీయాలి అనుకున్న సమయంలో మీరు బుధవారము తీసినట్లయితే బాగుంటుందన్నమాట. ఇలా మీరు బుధవారం అనేది మీ కాలు నుండి ఈ నల్ల దారాన్ని తీయవలసి ఉంటుంది.
ముఖ్యమైన విషయం ఏమిటి అంటే ఆ నల్ల తాడుకు ఎటువంటివి కూడా లేకుండా, పూసలు కానీ లేకపోతే ఏదైనా కూడా లేకుండా ఉండాలి. ఖచ్చితంగా ముడులు మాత్రమే ఉండాలన్నమాట. ఆ ముడులు కూడా 9 ముడులు ఉన్నట్లయితేనే మీకు ప్రయోజనకరంగా ఉంటుంది.